బిడ్డ ఉసురు ముట్టదా?
ఆడు బందోబస్తు పెట్టుకోకుండా రాని వాడు తొక్కి పండ పెడతామని ఇంట్లో
ఆడు మొత్తం
ఉసురు ముట్టదా?
ఇంట్లో
సోడిగాడు కాబట్టి ఇంతమంది పాడేసుకొని వస్తాడు ఆడు సోడిగాడు కాబట్టి.
మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మాకు. ఆయనకి ఏం రోగమా? పేదోళ్ళది భూములకు గుంజుకోవడానికి
ఈ బస్తీలో మొత్తం ఎంక్వైరీ అయ్యి ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ వచ్చిందా అర్జెన్స్ లో కానీ అడుగు నువ్వు.
ఆయనకి కరెంట్ బిల్లు మాపు కాలేదు, ఆయనకి పింఛనీ రాలేదు అని పన్నువాడి.
ఏ పథకాలు రాలేవు మాకు, మాదిగోళ్ళకి ఏ పథకాలు రాలేవు.
నేను అవి చేస్తా ఇవి ఇస్తాను నా చిలక మీద మేము
ఆ ఎవరికి ఇస్తున్నాడు పథకాలు? ఇన్ని వేల కోట్లు పెడుతున్నాం, అన్ని వేల కోట్లు పెడుతున్నాం, ఈ స్కీములు ఆ స్కీములు అని ఎవరికి పెడుతున్నాడు ఆడు?
ఎస్సీ వాళ్ళకు ఐదు ఐదు లక్షలు స్థలం లేని వాళ్ళకు ఇస్తాని
తులం బంగారం ఇస్తున్నాడు, లక్ష రూపాయలు ఇస్తున్నాడు పిల్లల పెళ్లిళ్ళు అయితే.
అది అది కూడా లేదు.
ఇది ఇది చూసిండు ఇక.
మహాలక్ష్మి పథకం ఆ రెండు వేల ఐదు వందలు ఇస్తాడు, ఎవరికి ఇచ్చిన్నాడు?
ఏది
అవన్నీ ఏవి రాకపోయినా కానీ మన భూమి మనకిస్తే చాలు కదా రాడికి.
ఆ మన మేమే అడక తింటలేమంటే మా దగ్గర తినే గుంజుకొని తింటాడు ఆడు.
అది ఇయ్యకుండా
గుంజుకొని తింటుండ ఆడు.
ఎంత పెద్ద అడుగు తినేటోడాడు. అందుకే ఆయనకి ఇన్ని రోజులు ఆయనకి పాలననే వేస్ట్, ఆయనకి పనికి రాదు. ఆడు భూముల దందా చేసుకుని తినే బాడకవాడు అట్లే బతకాడు.
ఆడు పక్క బాడకావే వాడు.
అసలు కేసీఆర్ ఉన్నప్పుడు ఇంతవరకు రానే లేడు.
మేము రాలేము, మేము చిలక మీద గొడవ కాలే, మాకు ఏం కాలే. మేము మంచిగా ఉన్నాం. ఈడ గుడిసెలు వేసుకొని గుడిసెలు వేసుకొని మేము మంచిగా ఉన్నాం.
వీళ్ళు కచ్చరేసి
గుడిసెలు వేసుకున్నా కూడా వీకేసారు. అట్లా అని కూడా ఊకున్నాం మేము.
అరే ఎవరు మా మిందరకలు తీసుకొచ్చేసిన
సరే అని కూడా ఊకు.
ఇప్పుడు మీరు ఎక్కడ పోవాలి మరి ఇదంతా?
ఎక్కడ పోవాలో ఇక ఏం చేయాలి, ఏడు ఉండాలో ఆ మోరీలో వాడి సస్తాం.
ఎక్కడ పోవాలో బిడ్డ?
మోరి ఇచ్చినాం కదా ఆడికి వెళ్ళి రాఘవేంద్రలకి వెళ్ళి ఇచ్చినాం.
రోడ్ ఇచ్చినాం,
ఏం చేయాలి?
మోరి రాఘవేంద్రలకి వెళ్ళి ఇచ్చినాం.
ఎవరి దగ్గరికి పోతే అవుతుంది? ఆ సోడిగాడు ఇంట్లో
రోడ్ మీద
అక్కడ
అసలు ఆయన బాడుకోముఖంలో చెప్పు.
ఆయనకి యాలిముండ శ్రీరాముడుగా
ఆ షోరూమ్లకి వెళ్ళి అట్లకెళ్ళి మోరి మా స్థలంలోకి వెళ్ళి ఇచ్చినాం.
టెన్నిస్
ఓడిస్తాడు మోరి. ఇది కాదు ఆ పెద్ద మోరి, ఆ పెద్ద మోరి ఆ చెట్లు వేసిన అదే
నేను ఆ
జనాలు
పెద్ద మోరి.
పోలీసు వాళ్ళు పొద్దున వచ్చినాము.
పిల్లలకు రోగాలు వస్తున్నాయి.
ఎంత బాధపడ్డావో దేవుడా, ఎక్కడున్నావో తల్లి, ఎల్లమ్మా తల్లి నీకు ఈ రోజు వల్ల గింతున్నా బిడ్డ, నేను గింతున్నా గింతనే ఉన్నా.
ఉమ్,
అప్పుడు అన్ని చేస్తున్నాం చూడే భూమి ఎనభై తొంభై ఏళ్ళు చేయబట్టి ఇప్పుడు మమ్మల్ని నాగమాగం చేయబట్టి పిల్లలు పెళ్ళిళ్ళకు ఉన్నారు, ఇండ్లు లేవు, రేకులు ఇండ్లు.
ఉమ్, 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 ఉమ్,
ఏం చెయ్యాలి మేము, ఎక్కడ పోవాలి? అదేమంటుందా, రెండే చోట్ల వేస్తాం ఆయనకు,
ఉమ్, ఉమ్,
రెండు రెండు వేస్తాం.
ఉమ్. అంతకుముందు ఎవరన్నా కేసీఆర్ గిట్ల ఎప్పుడన్నా మిమ్మల్ని ఏమన్నా అనేదా?
ఏమని చెప్తే ఏమని కేసీఆర్ అనలే, ఎవరనలే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇందిరమ్మ ఇచ్చింది మాకు ఆపరేషన్లు మా అయ్యలు
అప్పటి అప్పటి నుంచి ఇప్పటికి ఎవరేమనలే మిమ్మల్ని.
ఎవరేమనలే.
మరి ఈయన ఎందుకు మీ మరి మీ భూములు?
మా మా భూముల మీద పడ్డాడు.
ఉమ్,
మా అయ్యలు ఆపరేషన్ చేసుకున్నారు.
ఉమ్,
ఆపరేషన్లు శరీరాలకు పిల్లలు పుట్టొద్దని ఆపరేషన్ చేస్తే ఈ భూమి చెప్పింది ఇందిరమ్మ.
ఉమ్, ఉమ్. మరి ఎందుకు రే- రేవంత్ రెడ్డి మీ అమ్మడి ఎందుకు పడుతుండంట?
ఎందుకు పడుతుండో ఆయన చల్లగా బతకని దేవుడా, చల్లగా బతకని రెండే చోట్ల వేస్తాం.
ఆ, ఉమ్. మళ్ళానా?
ఆ మళ్ళా రెండే చోట్ల వేస్తాం.
ఉమ్.
పిల్లలు ఎక్కువ కానొద్దని ఆపరేషన్ చేస్తే ఇచ్చినంటే జాగా ఎక్కువ కానొద్దంటే.
మీ ఇల్లు కూడా పోయిందమ్మా. ఉమ్.
ఆ పట్ల ఆపరేషన్ చేసుకుంటే భూమి ఇచ్చిర్రు, పిల్లలు ఎక్కువ కానొద్దంటే. ఇందిరమ్మ ఆమెకు మాట సరిగ్గా రాక.
ఇప్పుడు మీకు ఆపరేషన్ అయిందా? ఉమ్. మీ అత్త మామకు ఆ. ఇప్పుడు ఎట్లా మరి మీ మీ ఇల్లు కూడా పోయింది ఇప్పుడు, మరి ఏడికి పోవాలి మరి?
మీరే చేయాలి న్యాయం.
ఆ?
నాలుగు గంటల రాత్రికి వచ్చిరుగా బతుకుతాం.
ఉమ్. ఇప్పుడు ఎట్లా మరి మీ ఇల్లు పోయింది, మీరు ఎక్కడ బతకాలి మీరు?
ఆయనే తేవాలి, మీ రూల్ మీరే తేవాలి. ఇక మేము ఆడ ఉండాలి? తెల్లని దాకా ఇన్నే కూర్చుంటాం. మాకేమైనా కలిసి చచ్చిపోయినా మీరే బాధ్యత, మీరే బాధ్యత.
ఉమ్.
మాకేమన్నా అయినా మీరే బాధ్యత.
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి ప్రధానంగా?
కూర్చుంటాం. ఏమైనా మాకు మీరే బాధ్యత.
ప్ర-
ఇప్పుడు కట్టెలు పట్టుకొని మీరే- మీరే బాధ్యత మాకేమన్నా అయితే.
ఉమ్.
ఆ, ఈయనే కూర్చుంటాం రోడ్డు మీద, మీరు కూడా ఉండరు మా సరిగ్గా, ఈయనే కూర్చుంటాం.
ఏ ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డికి ఒకటే వేస్తాం ఇక. పాత చెప్పులు తీసి మేడలు వేస్తాం, పూల దండ కుర్చీ పెడతాం, తెల్లని దాకా కూర్చుతాం.
ఎందుకు నో నోటీసులు అంటే ఏమి ఇవ్వలేదా మీకు?
ఇ- ఇప్పటిదాకా చూడలేదు నోటీసులు దించుకొచ్చి కొత్త చెప్పుల దండ వేసి కూర్చోబెడతాం. ఇదే ఉంది మా పొట్ట.
ఆ. ఎట్లా ఎట్లా మరి ఇప్పుడు మీ ఇల్లులు పోయినాయి, మీకు ఎక్కడ ఆస్తులు ఉన్నాయా వాళ్ళు?
వాడు ఇచ్చిన ఉన్నాయి. అదే ఆస్తులు,
ఆ.
ఇదే ఆస్తి, ఇంకేముంది ఆస్తి?
ఉమ్.
బిల్డింగులు ఉన్నాయి.
ఉమ్. అంటే ఇది పేదల ప్రభుత్వం అన్న.
కోట్ల తెలియదే ఇటు పంపించిండా? ఇది జైపోరి అంతా అని. మీకు ఆ ఓ కోట్లకేం రాలేదా? రాందే వచ్చిరా మీరు ఇంత లక్షల మంది? ఇవన్నీ ఎట్లా వచ్చినాయి? పెద్ద పెద్ద నా దొంగల నాలుగు గంటల రాత్రికి రానికే.
ఉమ్. అంటే మీరు కబ్జా చేసిరు అంటున్నారు.
ఆ దొంగ, మీరు కూడా దొంగలైనా రానికి అట్లా. ఆ దొంగ పక్క దొంగడు.
అంటే ఇందిరా ఇందిరమ్మ ఇచ్చిందని
పక్క దొంగ.
ఆ. అంటే ఇప్పుడు మీరు ఇందిరా ఇందిరాగాంధీ ఇచ్చింది అంటున్నారు,
మంచి ఆమె కాళ్ళు
మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అమ్మ ఇప్పుడు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.